మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈ కార్యక్రమం ద్వారా సంఘముగా కూడుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కలిగి ఉండవలసినటువంటి ప్రవర్తన, వారు చూపవలసినటువంటి విధేయత, వారు సరిదిద్దుకోవలసినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటున్నారు. ఈరోజు ఇందులో భాగంగా ఒకానొక అద్భుతమైనటువంటి దేవుని మహాజ్ఞానపు సంగతిని మనం నేర్చుకుందాం. ప్రియులారా, లోకరీతిన మనుషుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే, చూస్తున్నప్పుడు ఒక విధంగా పనిచేస్తారు, చూడనప్పుడు మరో విధంగా పనిచేస్తారు. ఉదాహరణకి ఏదైనా ఒక కార్యాలయంలో ఒక అధికారి ఎదుట పనివారు పనిచేస్తున్నప్పుడు అధికారి ఆ పనివారి దగ్గరే ఉన్నప్పుడు పని బాగా జరుగుతుంది. ఆ అధికారి కాస్త విరామం తీసుకుని ఏదైనా ఒక పని మీద బయటకు వెళ్ళినప్పుడు పని నెమ్మదిస్తుంది, ఈ సందర్భాన్ని మనము అనేక చోట్ల చూస్తూ ఉంటాం. ఎవరైనా ఇంటి దగ్గర తాపీ పని చేయించుకుంటున్నప్పుడు కూడా మేస్త్రి దగ్గర ఉంటే పనివారు చకచక పనులు ముందు కొనసాగిస్తారు. మేస్త్రి ఒకవేళ వేరే పనిలో ఉన్నా లేక వీరు చేస్తున్నటువంటి పనిని చూడకపోయినా పనివారు నెమ్మదించేస్తారు. చేయవలసినటువంటి పనిని చాలా నెమ్మదిగా వారు సాగదీస్తుంటారు. అంటే ఎదుట ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తారు, ఎదుట లేనప్పుడు మరోలా ప్రవర్తిస్తారు. ఓనర్ దగ్గరుంటే పని ఒకలా ఉంటుంది, ఓనర్ దగ్గర లేకపోతే పని మరో విధంగా ఉంటుంది. అందుచేతనే ఈ మధ్య అందరూ కూడా కాంట్రాక్ట్కి ఇచ్చేస్తున్నారు, పనులను కాంట్రాక్ట్కి ఇచ్చేస్తున్నారు. ఏదైనా పనిని మనము రోజువారీ కూలీ లెక్కన చేయిద్దాం అనుకుంటే వారే చెప్పేస్తున్నారు ముందుగా, ఇలా అయితే మీరు చేయించుకోలేరండి, పని చేయించుకోలేరండి. ఎందుకంటే వారి వెనక ఉండి మీరు ప్రతిదీ ప్రతి క్షణం చెబుతూ ఉండరు కదా. వారికి ఒక పని నిర్ణయం చేస్తారు, చేయమంటారు, కానీ వారు ఆ పనిని సాగదీస్తూ కాలాన్ని వెళ్ళబుచ్చుతారు. ఒకవైపున మీ ధనం వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, పని మాత్రం ముందుకు వెళ్ళదు. అందుచేత కాంట్రాక్ట్కి ఇచ్చేయమంటుంటారు. కాంట్రాక్ట్కి ఇచ్చేయండి. కాంట్రాక్ట్కి మీరు పని ఇచ్చినప్పుడు మీరు అక్కడ ఉండవలసినటువంటి పనేమి లేదు, అవసరత ఏమి లేదు.
అనుకున్నటువంటి సమయానికి ముందుగానే వారు పనిని ముగించేస్తారు. ఎందుకంటే కాంట్రాక్ట్ తీసుకున్నారు కదా, త్వరగా పనిని ముగించేసుకుంటే మా డబ్బులు మాకు వచ్చేస్తాయి అనేటువంటి ఉద్దేశం. ఇదంతా దేనిని బట్టి? ఎదుట ఉన్నప్పుడు ఒకలా, ఎదుట లేనప్పుడు మరోలా ప్రవర్తన ఉంటుంది కనుక ఇటువంటి విధానాలన్నీ కూడా మనకు లోకంలో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు లోకంలో ఉన్నటువంటి విషయాలను గురించి మనము జ్ఞానాన్ని నేర్చుకోవటానికి, వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చేయటం లేదు. కానీ సంఘములో, దేవుని సంఘములో, దేవుని రాజ్యములో జనుల ప్రవర్తనను గూర్చి దేవుడు వ్రాయించిన సంగతులను ఆలోచిస్తున్నాం. దేవుని సంఘంలో కూడా ఇలాగే ఉంటుందా? దేవుని పని విషయంలో కూడా ఇలాగే ఉంటుందా? లోక సంబంధమైనటువంటి ఒక తాపీ పను, లేకపోతే ఒక వడ్రంగి పను, లేకపోతే ఒక పెయింట్ పను, లేకపోతే ఒక కార్యాలయంలో ఏదైనా ఒక పను, ఇటువంటి వాటిని ఉదాహరణగా తీసుకుంటే అవన్నీ కూడా ఒకవేళ ఎదుట ఉన్నప్పుడు ఒకలా, ఎదుట లేనప్పుడు ఒకలా ప్రవర్తించి పనులు ఒకవేళ నెమ్మదిస్తూ ఉంటే పోనీలే అనుకోవచ్చు. కానీ దేవుని యొక్క సంఘములో కూడా ప్రవర్తన ఈ విధంగా ఉంటే, ఒక విధంగా ఈ ప్రవర్తన వేషధారణకు సంబంధించింది. అంటే ఎదుట ఉన్నప్పుడు మార్కులు కొట్టేయడానికి, మేము గొప్పగా పనిచేసేస్తున్నాం అని చూపించుకోవడానికి బాగా పనిచేస్తారు. ఎదుట లేనప్పుడు ఎలాగూ లేడు కదా, మమ్మల్ని చూచేవాడు, మేము పని చేయటం గమనించేవాడు ఎలాగూ మా ఎదుట లేడు కదా అని చెప్పి పనిని నెమ్మదించేస్తారు. అసలు ఆ పనిని చేయకుండా కూడా విడిచిపెట్టేవారు ఉంటుంటారు, దొంగ పని చేస్తారు. అయితే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాన్ని గూర్చి కొన్ని మాటలను తన భక్తుల చేత వ్రాయించాడు. దేవుని సంఘములో అయితే మీరు ఏమాత్రము ఇటువంటి ప్రవర్తనను కలిగి ఉండకూడదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని సంఘములో మీరు వేషధారణతో ఉండకూడదు. దేవుని సంఘములో మీరు వేషధారణను చూపించటానికి వీలు లేదు. ప్రియులారా, మనము దేవుని సంఘములో దేవుని పనిని జరిగిస్తున్నప్పుడు వ్యక్తులు మనలను చూచినా చూడకపోయినా కానీ పరమందున్న తండ్రి మాత్రం ఎల్లప్పుడూ మనలను చూస్తున్నాడు కదా. మన రక్షకుడైన యేసుక్రీస్తు మాత్రం ఎల్లప్పుడూ మనలను చూస్తున్నారు కదా. మనతో అన్యోన్య సహవాసము చేస్తూ తండ్రి పనిలో మనలను ఉంచటానికి మనలను నిత్యం నిరంతరం ప్రేరేపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ మనలను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు కదా. మనము వారి కళ్ళు కప్పగలమా?
అయినా కానీ మనం ఒక విషయాన్ని మాత్రం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎవరో మనలను చూచినా ఎవరో మనలను చూడకపోయినా మన పని మనది, మన పనిని యథార్థంగా మనం కొనసాగించాలనేటువంటి విషయాన్ని ఎప్పుడూ కూడా మనం జ్ఞాపకంలో ఉంచుకోవాలి. చూచినా చూడకపోయినా, మనలను ఎవరైనా చూచినా చూడకపోయినా మన పని ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ముఖ్యముగా దేవుని సంఘములో, దేవుని రాజ్యములో. ఎందుకంటే ఇక్కడ మనం జానెడు పొట్టను పోషించుకోవడానికి పనులు చేయటం లేదు. దేవుని సంఘంలో కూడా జానెడు పొట్టను పోషించుకోవడానికి వ్యాపార బుద్ధితో మనం ఏమైనా పనులు చేస్తున్నామా? ఆత్మల రక్షణార్థమై పనిచేస్తున్నాం. దేవుని కొరకు నలుగురిని సంపాదించటానికి, దేవుని రాజ్యంలో నిలబెట్టడానికి, మన తరములో మనం జరిగించవలసినటువంటి సత్క్రియలను పూర్తి చేసుకోవటానికి మనం పనిచేస్తున్నాం. మరి ఈ పనిలో కూడా ఎవరో మనలను చూస్తున్నారని, ఎవరో మనలను చూడటం లేదని పని చేయటం, పనిని నిలుపుదల చేయటం, ఇవేమైనా సమంజసమా చెప్పండి? ఇవేమైనా సమంజసమా? లోకంలో ఉన్నటువంటి తీరునే సంఘంలో కూడా మీరు చూపిస్తే మీరు ప్రత్యేకింపబడిన వారు, మీరు పిలువబడిన వారు, మీరు ఏర్పరచబడ్డారు, మీరు దేవుని కొరకు నిలబడాలి అని చెప్పటంలో ఇక అర్థమేముంది? లోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా సంఘంలో కూడా మీరు ప్రవర్తిస్తే ఇక ప్రయోజనమేముంది? అందుచేతనే దేవుడు తెలియజేస్తున్నాడు, మీరు జీవము గల దేవుని సంఘములో ఎలా ప్రవర్తించాలో మొట్టమొదట తెలుసుకోవాలి. లోకంలో ప్రవర్తించినట్టుగా జీవము గల దేవుని సంఘంలో ప్రవర్తించడానికి వీలు లేదు. ఎందుకంటే ఇక్కడ దేవుని నియమాలు ఉంటాయి, ఇక్కడ దేవుని కట్టుబాట్లు ఉంటాయి. వీటికి విరోధముగా మీరు ఏమైనా ప్రవర్తించారా, మీరు దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులైపోతారు. లోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా మోసం, లోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా రాజకీయం, లోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా కుటిలత్వం, లోకంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా అబద్ధాలు, మోసాలు, ఇవి దేవుని దగ్గర పనిచేయవు. మీరు ఎప్పుడైతే దేవుని సంఘంలోనికి వచ్చారో, దేవుని రాజ్యంలో మీరు చేర్చబడ్డారో, మీరు పూర్తిగా మారిపోవాలి. ఇక్కడ ప్రవర్తన చాలా భిన్నంగా ఉండాలి. లోకానికి ఇక్కడికి మీ ప్రవర్తన చాలా భిన్నంగా ఉండాలి. మీరు పూర్తిగా మారిపోవాలి, మీరు పూర్తిగా పరివర్తన చెందాలి. మీరు యేసుక్రీస్తు వారుగా పిలువబడుతున్నప్పుడు లోకమే మిమ్మల్ని చూచి మీరు ప్రత్యేకింపబడిన వారు అని చెప్పాలి. మీ విధానం వేరు, మీరు సత్యమునకు కట్టుబడతారు. అంతే తప్ప లోకంలో ఉన్నటువంటి మిగిలినటువంటి మనుషుల వలె లాభం కోసం ఏ పనికి మాలిన పనినైనా మీరు చేయనే చేయరు అని లోకమే మనలను గూర్చి సాక్ష్యం ఇచ్చేటువంటి స్థాయికి మనం ఎదగాలి.
అందుచేత దేవుడు తెలియజేస్తున్నాడు, మీరు ఎదుట ఉన్నప్పుడు ఒకలా, ఎదుట లేనప్పుడు ఒకలా వేషధారణతో కూడినటువంటి ప్రవర్తనను కనుపరచవద్దు. ఇంకా చెప్పాలంటే ఎదుట ఉన్నప్పుడు మీరు కాస్త నెమ్మదిగా పనిచేసినా కానీ ఎదుట లేనప్పుడు మరీ ఎక్కువగా పనిచేయండి అంటున్నాడు. చూసారండి, లోకానికి పూర్తి భిన్నం కదండి దేవుని యొక్క ఉద్దేశ్యాలు, దేవుని తలంపులు ఉన్నతమైనవండి. ఎదుట ఉన్నప్పుడు మీరు నెమ్మదిగా పనిచేసినా కానీ ఎదుట లేనప్పుడు మాత్రం మీ అధిపతి లేకపోతే మీ మీద నియమింపబడినటువంటి ఒక వ్యక్తి, మీ పనిని పర్యవేక్షిస్తున్నటువంటి ఒక నాయకుడు మీ ఎదుట ఉన్నప్పుడు మీరు నెమ్మదిగా పనిచేసినా కానీ మీ ఎదుట లేనప్పుడు మీరు మరెక్కువగా పనిచేయండి, మీరు మరెక్కువగా పనిచేయండి. చూద్దాం, పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలను ఒక్కసారి మనం అధ్యయనం చేద్దాం. ఒకవేళ మీలో ఎవరిలోనైనా అటువంటి విధానం ఉంటే గనక దానిని పూర్తిగా మీరు మార్చుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇది చాలా అవసరమైనటువంటి విషయం. చూడండి, పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 12వ వాక్యం. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 12వ వాక్యాన్ని చూడండి. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము, ఎల్లప్పుడూ విధేయులుగా ఉండాలి, అంతే తప్ప ఎదుట ఉన్నప్పుడు ఒకలా, ఎదుట లేనప్పుడు మరోలా ఉండకూడదు. ప్రతి వాని వెంట ఎల్లప్పుడూ కాచుకుని ఉండడానికి ఇదేనా పని? అసలు మీ ప్రవర్తన మారకపోతే మీరు దేవుని రాజ్యంలో ఉన్నారని చెప్పటానికి అర్థమేముంది? కనుక మీ యొక్క ప్రవర్తన ఎల్లప్పుడూ కూడా ఒకే విధంగా ఉండాలి. ఒకసారి పీక్ వెళ్తుంది, ఒకసారి లో వెళ్ళిపోతుంది అనుకోండి, అది తప్పు. అంటే ఎదుట ఉన్నప్పుడు అందరూ చూస్తున్నప్పుడు మీ పనిని అందరూ మెచ్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో అందరూ చూస్తున్నప్పుడు బాగా పని చేసేసి అంటే పీక్లోనికి వెళ్ళిపోయారు. ఎవరో లేనప్పుడు ఎవరో చూడటం లేదు కదా, ఇప్పుడెందుకు పని, ముగించేద్దాం, ఆపేద్దాం అన్నట్టుగా మీరు ఉన్నారా? అయితే మీ ప్రవర్తన సరిగా లేదంటున్నాడు దేవుడు. పౌలు గారి చేత దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ మాటలను పలికిస్తున్నాడు చూడండి. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక, ఫిలిప్పీయులు పౌలు గారి ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఉన్నప్పుడు మాత్రమే కాకుండా మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎదుట పౌలు గారు ఉన్నప్పుడు మీరు చేసేటువంటి పని, మీరు కొనసాగించుకునేటువంటి రక్షణ ఎంతైతే ఉందో, ఏ స్థాయిలో అయితే ఉందో, పౌలు గారు ఎదుట లేనప్పుడు మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా భయముతో వణకుతో. దేవుడంటే మీకు భయం ఉండాలి, దేవుడంటే వణకుండాలి. నా పనిని దేవుడు చూస్తున్నాడు, నా విధేయతను దేవుడు చూస్తున్నాడు, నా అనకువను దేవుడు చూస్తున్నాడు. ఈ ఉద్దేశాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారు జీవము గల దేవుని సంఘములో ఎలా ప్రవర్తించాలో తెలుసుకున్నవారు అని అర్థం.
అందుచేతనే పౌలు గారు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నారు, మీరు ఎల్లప్పుడూ విధేయులుగా ఉండాలి, ఎల్లప్పుడూ భయముతో వణుకుతూ ఉండాలి. ఇంకా చెప్పాలంటే మీరు నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మీరు నా ఎదుట లేనప్పుడు, అనగా నేను మీ ఎదుట లేనప్పుడు, మీ దగ్గరగా లేనప్పుడు, నేను మీకు దూరంగా ఉన్నప్పుడు, మీరు మరి ఎక్కువగా, మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఇది నిజముగా సంఘములో ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి ఉండవలసినటువంటి గొప్ప లక్షణం. మరలా మరలా ఎవరో చెప్పేటువంటి పరిస్థితి మనకు రాకూడదు. ఈ విషయాన్ని నరనరాలలో మనము జీర్ణించుకోవాలి. మనము ఏదైనా ఒక పని నిమిత్తము ఒక వడంబడిక చేసుకున్నామంటే, మనం నియమింపబడ్డామంటే, ఏదైనా దేవుని కార్యక్రమాన్ని గూర్చి మనము దానిని పూర్తి చేయటానికి నియమింపబడ్డామంటే, ఎవరో మనలను చూస్తున్నారని కానీ, ఎవరో మనకు మెచ్చుకుని మేకతోలు కప్పుతారని కానీ మనం ఆ పనిని చేయకూడదు. పరలోకమందున్న దేవుడు మనకు బహుమతినిస్తాడు. ఆయన మనము చేసినటువంటి ప్రతి పనికి కూడా ఫలితాన్ని దాచిపెడుతున్నాడు. నిత్యత్వమందు మనము ఆయన చేత సన్మానింపబడతాం, ఆయన చేత ఘనతనొందుతాం. యేసుక్రీస్తు ప్రభువు పరలోకమందున తండ్రికి ప్రార్థన చేస్తూ, తండ్రి, నీవిచ్చిన పనినంతటిని నేను పూర్తి చేసి నిన్ను మహిమపరిచాను, నీ పని పూర్తి చేస్తున్నందున నీవు నన్ను మహిమపరుస్తావంటున్నారు. అంటే దేవుని యొద్ద నుండి ఘనత కోరుకోవాలి తప్ప ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల నుండి ఘనత, ఈ ఘనత దేవుని దృష్టికి అసహ్యం కదా. మనుష్యులు మిమ్మల్ని కొనియాడునప్పుడు మీకు శ్రమ కదా. కనుక ఎల్లప్పుడూ కూడా ఈ విషయాన్ని మనము జ్ఞాపకమందుంచుకోవాలి, జ్ఞాపకమందుంచుకోవాలి. దేవుడు నాకు ఒక పనిని అప్పగించాడు. ఇదిగో ఎదుట కనిపిస్తున్నటువంటి నాయకుని బట్టి ఒక పనిని దేవుడు నాకు అప్పగించాడు. పనిని దేవుడు నాకు అప్పగించాడు, నాయకుడు ఇవ్వలేదు. ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి ఒక నాయకుడు మీకు ఇవ్వలేదు, దేవుడు ఇచ్చాడు మీకు పని, ఆ నాయకుని ద్వారా ఇచ్చాడు. కనుక ఆ నాయకుడు ఎదుట ఉన్నప్పుడు ఎదుట లేనప్పుడు మీ పని మాత్రం మారకూడదు. ఇంకా చెప్పాలంటే ఆ నాయకుడు ఎదుట లేనప్పుడు మీ పని ఎక్కువగా ఉండాలి. భయముతో వణకుతో మీ సొంత రక్షణను కొనసాగించుకొనండి. ఇదంతా ఎవరి నిమిత్తం మీరు చేస్తున్నారు? ఎవరినో ఉద్ధరించడానికి కాదు కదా. మీ సొంత రక్షణను కాపాడుకుంటున్నారు. మీరు దేవుని పని చేస్తున్నప్పుడు దేవుడు మిమ్మును బట్టి సంతోషిస్తే దేవుడు మీకు నిత్య జీవ ఫలాన్ని దయచేస్తాడు. అంటే మీ సొంత రక్షణ, మీ సొంత రక్షణ. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, సంఘములో మన ప్రవర్తన, జీవము కలిగిన దేవుని సంఘములో మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఇదిగో ఇట్టి మాదిరిగా ఎదుట ఉన్నప్పుడు ఒకలా, ఎదుట లేనప్పుడు మరోలా కాకుండా, ఎదుట లేనప్పుడు మరి ఎక్కువగా మనము విధేయతతో, భయముతో, వణకుతో దేవుని చిత్తమును నెరవేర్చుచున్న వారముగా కనిపించాలి. పరలోకమందున్న దేవుడు కూడా మన కళ్ళ ఎదుట ఒక ఆకారంలో కనిపించటం లేదు, ఆయన చాలా దూరంగానే ఉన్నాడు. కానీ ఆత్మగా, దేవుని మాటగా, ఒక నడిపింపుగా, ఒక ప్రేరణగా మనతోనే ఉన్నాడు.
ఆయనను కంటితో మనము చూడనంత మాత్రాన విధేయతను విడిచిపెడతామా? లేదు. కనుక ఈ భావాన్ని మనం నేర్చుకుంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడం అనేటువంటి విషయాన్ని ఎల్లప్పుడూ మనం కొనసాగించుకుంటూ ఉంటాం. అంతే తప్ప ఆదివారం ఏదో సంఘముగా నలుగురు మధ్యలోనికి వెళ్ళినప్పుడు మాత్రమే కాదు గుర్తుకు రావాల్సింది భయభక్తులు అనేవి. ఎల్లప్పుడూ ఎదుట ఉన్నప్పుడు, ఎదుట లేనప్పుడు, ఎదుట లేనప్పుడు మరీ ఎక్కువగా దేవుని పట్ల విధేయత, భయభక్తులను మనము చూపించగలగాలి. ఇది భక్తిలో చాలా కీలకమైనటువంటి అంశం. కనుక మీరందరూ కూడా ఇక మీదట తప్పుడు విధానంలో వెళ్ళిపోకుండా, లోకానుసారమైనటువంటి మర్యాదతో మీరు ఉండకుండా దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకొని ఇట్టి మాదిరిగా విధేయతను ఎల్లప్పుడూ కొనసాగించువారుగా, భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కాపాడుకునేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి ఈ పాఠ్యాంశము నిమిత్తము మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, కేవలము వినేవారుగా మీ బిడ్డలు ఉండిపోకుండా మీ మాటల ప్రకారము ప్రవర్తించేవారుగా ఉండగలుగుటకు సహాయమును దయచేయండి. తండ్రి, ఎదుట ఉన్నప్పుడు ఒక విధంగా, ఎదుట లేనప్పుడు మరో విధంగా ప్రవర్తించేటువంటి లోకపు తీరును వారు కలిగి ఉండకుండా జీవము గల దేవుని సంఘములో వారు ఉన్నారని గుర్తు చేసుకుంటూ ఎల్లప్పుడూ ఒకే విధమైనటువంటి భక్తిని, విధేయతను మీ ఎడల కనుపరచగలిగేటువంటి కృపను, ధన్యతను మీ బిడ్డలకు దయచేయండి. విస్తారమైన పనిలో కొద్దివారుగా ఉన్నటువంటి ఈ పనివారు మీ చిత్తమును నెరవేర్చుటలో నమ్మకముగా ఉండగలుగుటకు మీ సహాయమును అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.